జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షుడు కోలకాని రాజు ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో విద్య, వైద్య, వ్యవసాయ, రక్షణ, వృత్తి, నైపుణ్య రంగాలకు అధిక నిధులు మంజూరు చేస్తుందన్నారు. ఇది నిరుపేదలకు, మధ్యతరగతి ప్రజలకు, వ్యాపార వర్గాలకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు మేలు చేసే విధంగా సంవత్సర ఆదాయ పన్ను 7 లక్షల నుంచి 12 లక్షలు అంటే ఒకేసారి 5 లక్షల రూపాయల పెంపు దేశ చరిత్రలో ఏ ప్రధాని చేయలేని సాహసం చేసి 12 లక్షల వరకు పెంచి ఒక పైసా కూడా పన్ను విధించకుండా రాయితీ ఇచ్చిందన్నారు. ఇది జీర్ణించుకోలేక కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణకు అన్యాయం జరిగిందని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని, కేంద్ర బడ్జెట్పై అవాకులు చవాకులు మాట్లాడితే రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, కోరే రవీందర్, రాజేష్ రాకు, మోతేస్వామి, ఇటుకల స్వరూప, రాకేష్ టాగు, కైలాసకోటి, గణేష్ కొమ్ము, అశోక్, బచ్చు శివకుమార్, కొండ్ల నగేష్, ఎంసాని సమ్మయ్య, బల్సుకూరి రాజేష్, రాచపల్ల ప్రశాంత్, గర్రేపల్లి నిరూపారాణి, యనమగండ్ల రామస్వామి, ఉడుగుల రవికుమార్, శ్రీవర్తి అఖిల్, శ్రీవర్తి ప్రవీణ్, ఉడుగుల మహేందర్, ముకుంద సుధాకర్, అప్పల రవీందర్, కన్నబోయిన భద్రయ్య, కేశ స్వరూప, మైసా లక్ష్మి, పసునూటి శివ, ఒజ్జా శరత్, తిరుపతి వెంకటేష్ పాల్గొన్నారు.
5,000 కోట్ల
కేంద్ర బడ్జెట్ కట్టనవసరం లేదు. దీని ద్వారా ప్రతి ఒక్క చిన్న ఉద్యోగికి 80,000 రూపాయల సంవత్సరానికి ఆదాయటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక అత్యుత్తమమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడం కోసం గత 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఎక్కడో వెనుకబడి ఉన్నటువంటి ఆర్థిక దేశ పరిస్థితిని ఈరోజు ప్రపంచంలో ఒక 5వ ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి దేశంగా భారతదేశాన్ని తీసుకురావడం జరిగింది. రాబోయే 2 సంవత్సరాల్లో 2027 నాటికి ప్రపంచంలో 3వ ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఈరోజు అమెరికా, చైనా తర్వాత అత్యంత ఆర్థిక పరిపుష్టిగా దేశంగా భారత్ను తయారు చేయడం కోసం మొన్న పట్టినటువంటి బడ్జెట్ ఉపయోగపడుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్లో ఎలక్ట్రిక్ వాహనాలకు మరి ప్రత్యేకంగా బడ్జెట్ను కేటాయించడం నిజంగా కూడా రాబోయే తరంలో ఒక ఆరోగ్యవంతమైనటువంటి భారత్ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో ఈ యొక్క బడ్జెట్ రూపొందించడం జరిగింది. భారతదేశంలో ఈ యొక్క అనేక రకాల కలుషితమైనటువంటి ఆహారాల కారణంగా లక్షలాది మంది అనునిత్యం క్యాన్సర్ మహాబారిన పడి ఈరోజు డబ్బులు కూడగొట్టుకొని ఆత్మ చనిపోయేటువంటి పరిస్థితి నుండి
ఆశయంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయి దేశంలో అనేక రకమైన పేదలకి అభివృద్ధి ఫలాలు అందాల దిశతోటి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని ప్రవేశపెట్టిన తరుణంలో ప్రతిపక్ష పార్టీలు ఏవైతున్నాయో కాంగ్రెస్ పార్టీలు, వామపక్ష పార్టీలు, బీజేపీ అంటే గిట్టని వాళ్ళు, హిందుత్వ భావజాలం లేని వాళ్ళు, వాళ్ళు బీజేపీ ప్రభుత్వంపై వాడిపోతున్న తరుణంలో ఈరోజు జమ్మికుంట పట్టణంలో నరేంద్ర మోడీ పటానికి, నిర్మలా సీతారామన్ పటానికి, బండి సంజయ్ గారి పటానికి పాలాభిషేకం జరిగింది.
గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, మన కరీంనగర్ ముద్దుబిడ్డ గౌరవనీయులు మన బండి సంజయ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చి వాటిలో 1, 2 చేసి చేయడానికి నిధులు లేవని చెప్పి కేసీఆర్ గారు కాలికుండా ఇచ్చిందని చెప్పి అసెంబ్లీలోనే మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని కల్లిపొల్లి మాటలు చెప్పుకుంటూ తెలంగాణ ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మేము ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మిమ్మల్ని గ్రామాలకు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకు ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి త్వరలో తెలుస్తుంది మీకు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి కుటుంబాలకి, మధ్యతరగతి వ్యాపారులకు కానీ